నమస్కారం, న్యూస్ ప్లస్ టీవీకి స్వాగతం. నేను మీ విజయదాస్. కడప నగరంలోని ఇరవై మూడవ డివిజన్ నాగరాజుపేట ప్రాంతం రాజకీయ ఉత్సాహంతో మార్మోగింది. ప్రభుత్వ మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణను నిరసిస్తూ వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో రచ్చబండ మరియు కోటి సంతకాల సేకరణ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ డిప్యూటీ సీఎం మరియు పిఎస్సి సభ్యులు అంజద్ బాషా గారు, అన్నమయ్య జిల్లా పరిశీలకులు కె సురేష్ బాబు గారు, సౌత్ జోన్ అధ్యక్షులు ఐస్ క్రీమ్ రవి గారు మరియు అనేక మంది వైఎస్ఆర్సీపీ నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు. కార్యక్రమం కార్పొరేటర్ తుంగా విజయలక్ష్మి గారి కార్యాలయంలో ప్రారంభమైంది. ప్రభుత్వ మెడికల్ కళాశాలలను ప్రైవేటుకు అప్పగిస్తూ కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ నాయకులు కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ముద్రించిన పాంప్లెట్లను, సంతకాల సేకరణ ఫారాన్ని ఆవిష్కరించి డివిజన్ స్థాయిలో సంతకాల సేకరణ ప్రారంభించారు. ఈ సందర్భంగా మాజీ డిప్యూటీ సీఎం అంజద్ బాషా గారు మాట్లాడుతూ, మన రాష్ట్రంలో స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి కేవలం పదకొండు మెడికల్ కళాశాలలు మాత్రమే ఉన్నాయి. కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఏకంగా పదిహేడు కొత్త మెడికల్ కళాశాలలు స్థాపించబడ్డాయి అంటూ చెప్పుకొచ్చారు. విద్య, వైద్యం ఈ రెండు ప్రభుత్వ ఆధీనంలోనే ఉండాలి. ప్రజలకు మెరుగైన సేవలు అందించాలన్న దృక్పథంతో జగన్ గారు పనిచేశారు. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక public private partnership P P P model పేరుతో అన్ని ప్రభుత్వ వ్యవస్థలను ఒక్కొక్కటిగా ప్రైవేటుకు అప్పగిస్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు నూతన మెడికల్ కళాశాలలను ప్రారంభించారు అన్న అక్కసుతోనే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వాటన్నిటినీ ప్రైవేట్కు అప్పగించటం దుర్మార్గం అంటూ విరుచుకుపడ్డారు. మెడికల్ కళాశాలలు అంటే కేవలం ఒక విద్యా సంస్థ కాదు, అది ఒక వ్యవస్థ, ప్రజారోగ్యానికి అండగా నిలిచే కేంద్రం. ప్రభుత్వ కళాశాలలు ఉన్న ప్రాంతాల్లో పేదవారికి ఉచిత వైద్య సేవలు, వైద్య విద్యను నేర్చుకునే అవకాశం లభిస్తుంది. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఆ అవకాశపు మొత్తాన్ని హరించేస్తుంది అంటూ తీవ్రంగా విమర్శించారు. ప్రజల ఆకాంక్షలను పక్కన పెట్టి ప్రభుత్వ ఆస్తులను ప్రైవేటీకరిస్తున్న కూటమి ప్రభుత్వం సిగ్గుచేటుగా మారిందంటూ మండిపడ్డారు. వైఎస్ఆర్సీపీ దీనిని పూర్తిగా వ్యతిరేకిస్తుంది అంటూ పేర్కొన్నారు.
మీడియా మిత్రులకు అందరికీ కూడా నమస్కారాలు.
ఆంధ్ర రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన పదిహేడు మెడికల్ కాలేజీలు గవర్నమెంట్ ఆధీనంలో మరి ఈరోజు దాంట్లో పది మెడికల్ కాలేజీలు ఈరోజు ప్రైవేటీకరణ చేయాలని చెప్పి తీసుకున్న నిర్ణయానికి వ్యతిరేకంగా మా నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు కోటి సంతకాల సేకరణ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా ముమ్మరంగా జరుగుతుంది. దాంట్లో భాగంగానే మరి కడప నగరంలో కూడా కోటి సంతకాల సేకరణ కార్యక్రమం అన్ని డివిజన్స్లో కూడా ముమ్మరంగా ప్రారంభించడం జరిగింది. మరి ఇవాళ ఇరవై మూడవ డివిజన్లో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ డివిజన్ ఇన్ఛార్జ్ అయిన ఐస్ క్రీమ్ రవి గారి ఆధ్వర్యంలో, మరి వారి శ్రీమతి కార్పొరేటర్ తుంగా విజయలక్ష్మి గారి ఆధ్వర్యంలో మరి ఈరోజు కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని మరి ఈరోజు శ్రీకారం చుట్టడం జరిగింది. మరి ఇవాళ ప్రతి ఒక్క ప్రభుత్వం యొక్క కనీస బాధ్యత ఆ రాష్ట్రంలో పేద విద్యార్థిని విద్యార్థులకు మరి పేద ప్రజలకు ఉచితంగా విద్య మరి వైద్యం అందించాల్సిన బాధ్యత మరి ఆ ప్రభుత్వం పైన ఉంటుంది. మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో మరి కోవిడ్ కారణంగా ఈ రాష్ట్రంలో ప్రజలు ఏ రకంగా ఇబ్బంది పడ్డారో మన అందరికీ కూడా తెలుసు. ఈ రాష్ట్రం విడిపోయి రాజధాని లేని రాష్ట్రంగా, మరి ఇక్కడ పెద్ద పెద్ద మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ లేని రాష్ట్రంగా, మరి ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకపోవడం వల్ల మరి ఈ రాష్ట్రంలో కోవిడ్ వల్ల మరి చాలా ఈ రాష్ట్ర ప్రజలు ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొన్నారు. మరి అవన్నీ కూడా చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఒక నిర్ణయం తీసుకొని ఈ రాష్ట్రంలో మరి అలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని క్రియేట్ చేయాలి అని చెప్పి ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్కు ఒక మెడికల్ కాలేజు, మరి అదేవిధంగా ఒక హాస్పిటల్ని నిర్మాణం చేయాలి అని చెప్పి మరి ఎనిమిది వేల కోట్ల రూపాయలతో మరి పదిహేడు మెడికల్ కాలేజీల్ని మరి కేంద్రం వద్ద శాంక్షన్ చేయించుకోవడం జరిగింది. మరి ఆయన రెండేండ్లు కోవిడ్ వల్ల మరి వృధా అయినా మిగతా మూడేళ్లలో మరి ఏడు మెడికల్ కాలేజీలకు సంబంధించి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంప్లీట్ చేయడం జరిగింది. మరి ఐదు మెడికల్ కాలేజీలు పర్మిషన్ కూడా తీసుకొచ్చి ప్రతి ఏటా ఒక్కొక్క కాలేజీలో నూట యాభై మంది చొప్పున విద్యార్థుల చొప్పున మరి అడ్మిషన్స్ కూడా చేయడం జరిగింది. ఇప్పటికే ప్రతి మెడికల్ కాలేజీల్లో ఐదు కాలేజీల్లో మూడు వందల మంది మరి విద్యార్థులు మరి మెడిసిన్ విద్యను అందుకోవడం జరుగుతుంది. మరి ఆ ప్రాంత వాసులందరూ కూడా అక్కడ మరి ఏదైతే హాస్పిటల్ ద్వారా మెరుగైన వైద్యం ఆ ప్రాంత వాసులకు అంది అందించడం జరుగుతుంది. మరి ఇంకా రెండు మెడికల్ కాలేజీలు, ఒకటి పారే పాడేరు, ఒకటి పులివెందులకు సంబంధించి. పాడేరుకు పర్మిషన్ వచ్చింది. మరి పులివెందులకు కూడా యాభై సీట్లు పర్మిషన్ ఇస్తే మరి ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు మరి ఆ కాలేజీని మనము నిర్వహించలేమని చెప్పి మరి ఒక లేఖ ద్వారా మాకు వద్దు అని చెప్పి రాసిచ్చిన ప్రభుత్వం మరి ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు. మరి ఎక్కడైనా యాభై సీట్లుంటే నీ పరపతిని ఉపయోగించుకొని, ఎందుకంటే ఇవాళ నువ్వు ఆ ప్రభుత్వంలో విలీనమై ఉన్నావు కాబట్టి మరి వాళ్లకు చెప్పి మరి ప్రధానమంత్రికి చెప్పుకొని మరి యాభై సీట్లది నూట యాభై సీట్లు చేసుకోవాల్సింది పోయి మరి ఆ యాభై సీట్లు కూడా మాకు వద్దని చెప్పి రాసిచ్చిన దద్దమ్మ ముఖ్యమంత్రి ఎవరన్నా ఉండారంటే ఈ దేశంలో మెడికల్ సీట్లు వస్తే మాకు వద్దని చెప్పిన మొట్టమొదటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. మరి ఇవాళ ఒకటే మేము కూడా ఎవరైతే కార్పొరేట్ సంస్థలు ముందుకు వచ్చి మరి ఈ కాలేజీని తీసుకుంటారో, ప్రైవేట్ ప్రైవేట్ వ్యక్తులు ఎవరైతే తీసుకుంటారో వాళ్లకు కూడా హెచ్చరిస్తున్నాము, మీరు ముందుకు అడుగు వేయొద్దండి, మీరు ఆ కాలేజీలు మీరు తీసుకోవద్దండి. భవిష్యత్తులో మా ప్రభుత్వం వచ్చిన తర్వాత, మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఖచ్చితంగా ఆ కాలేజీని మళ్ళా ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటుంది. మా లక్ష్యం ఏమంటే, మా నాయకుని లక్ష్యం ఖచ్చితంగా మెడికల్ కాలేజీలు ప్రభుత్వ ఆధ్వర్యంలో నడవాలి, ప్రభుత్వ ఆధ్వర్యంలోనే హాస్పిటల్స్ నడవాలని చెప్పి మరి ఆ దిశలో అడుగులు పడతాయని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం.